Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే గదిలో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రాజు వచ్చి కావ్యతో, నాకిప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, నా వల్ల నీకు చాలా బాధ కలిగింది, దానికి నేను నీకు నా ప్రేమని తప్ప ఇక ఏమీ ఇవ్వలేను కళావతి అని చెప్పి ఇంకా రాజైతే కావ్యతో అన్న మాటలకి ఒక్కసారిగా కావ్య చాలా ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక రాజైతే I'm sorry Kalavathi, నిజంగా నిన్ను చాలా బాధ పెట్టాను, నిన్ను ఇష్టం లేకుండానే నీతో నాకు పెళ్లి జరిగింది, అలాగే నీకు నాకు మధ్యలో ఎన్నో గొడవలు, ఎన్నో మనస్పర్ధలు అవన్నీ పోయి ఇద్దరం దగ్గరయ్యాము అని అనుకునే క్షణంలో ఇలా ఒక్కసారిగా యాక్సిడెంట్ తర్వాత ఆ యామిని డ్రామా ఇదంతా ఒక పీడకల్లా మర్చిపోదాం. ఈ రోజు నుంచి మనం కొత్త జీవితాన్ని నడుపుదాం, కొత్త జీవితంలోకి అడుగు పెడదాం అని చెప్పి ఇక రాజైతే కావ్యతో చెప్పడంతో కావ్య కూడా చాలా ఆనందపడుతుంది. ఏవండి, మీరు నా దగ్గర ఉంటే చాలండి, ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటానండి. ఈ రోజు కోసమే ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, ఇంకెన్నడూ ఎట్లాంటి కష్టం వచ్చినా మీతోనే మీ పక్కనే ఉంటానండి అని చెప్పి కావ్య కూడా ఇక రాజ్ చేతిలో చెయ్యి వేస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా రాజైతే, మరి ఈ గుడ్ న్యూస్ని నాకెందుకు చెప్పలేదు అని చెప్పి ఇక రాజైతే కావ్య పొట్ట మీద చెయ్యి వేసి కావ్య వైపు కన్ను కొడుతూ అడుగుతాడు. ఇక కావ్య అయితే, ఏం మాట్లాడుతున్నారండి, నిన్నటి వరకు మీరు గతం మర్చిపోయారు, ఆ యామిని ఏం చెప్తే దానికి తల ఊపుతూ తన దగ్గరే ఉండేవారు, పైగా నా మీద ఇష్టమంటూ నా చుట్టూ తిరిగి నాతో లేనిపోని మాటలన్నీ అడిగేవారు అని చెప్పి కావ్య ఇక మొహం ముడుచుకుని కూర్చుంటే, అయ్యో కళావతి, ఇక జరిగిపోయిన దాని గురించి అస్సలు అడగను, ఇక ఈ రోజు నుంచి ప్రతి నిమిషం నిన్ను జాగ్రత్తగా జాగ్రత్తగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పి ఇక రాజైతే కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా గదిలో ఉన్నవన్నీ కింద నేలకేసి పాడేస్తూ ఉంటే ఇంతలో స్వప్న అనుకున్నదొక్కటి అయినదొక్కటి అని చెప్పి సాంగ్ పాడుతూ లోపలికైతే వెళ్తుంది. ఇంకా రుద్రాణి అయితే, ఏంటి సాంగ్ పాడుతున్నావు, నీకు మమ్మల్ని చూస్తుంటే అంత సరదాగా ఉందా? అయినా మేము అనుకున్నదొకటి ఆయనదొకటి ఏమీ జరగలేదు, రాజ్కి గతం గుర్తు రావాలని అనుకున్నాం, అలాగే గతం గుర్తొచ్చింది, మాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా స్వప్నతో అంటుంటే స్వప్న, ఓ అయితే మీరిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారా, మరి ఆ సంతోషంలో ఇలా ఇంట్లో సామానమంతా పగలగొడుతున్నారా, అయితే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, అయితే నేను కూడా మీతో కలిసి ఇందులో ఈ హ్యాపీనెస్ని పంచుకుంటాను అని చెప్పి ఇక రుద్రాణి అలాగే రాహుల్ మొబైల్స్ని తీసి నేలకేసి కొట్టబోతుంటే, ఏ ఏం చేస్తున్నావే, అవి మా మొబైల్స్, అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటుంటే, నేనేం చేస్తున్నాను, మీ హ్యాపీనెస్లో నేను కూడా షేర్ చేసుకుంటున్నాను, అయినా ఆనందంగా ఉన్నప్పుడు ఇట్లా పగల కొట్టాలని నాకు కూడా తెలీదు. ఎన్ని రోజులు నేను హ్యాపీనెస్ని మా వాళ్ళతో షేర్ చేసుకున్నాను కానీ ఇలా షేర్ చేసుకోవాలని అస్సలు తెలీదు అని చెప్పి స్వప్న అయితే వాళ్ళిద్దరి మొబైల్స్ని ఒక్కసారిగా నేలకేసి కొడుతుంది. ఇంకా రాహుల్ అయితే, మమ్మీ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు ఆ మొబైల్ కొనుక్కోవడానికి కూడా నా దగ్గర పాకెట్ మనీ లేదు మమ్మీ, ఎందుకు మమ్మీ ఇలా చేసావు అని చెప్పి ఇంకా రాహుల్ రుద్రాణిని అంటూ ఉంటే, రుద్రాణి ఈడియట్, అది నీ ఫోన్ మాత్రమే కాదు నా ఫోన్ కూడా పగలకొట్టింది, ఏయ్ అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటుంటే, ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను, అర్థం అయ్యిందా లేదంటే మళ్ళీ అర్థమయ్యేలా ఇంకొక్కసారి చెప్పమంటారా అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాణిని అడుగుతుంటే, అమ్మ తల్లి మాకు అర్థమైంది, ముందిక్కడి నుంచి తమరు దయచేస్తే రూమ్ క్లీన్ చేసుకుంటాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే స్వప్నని బయటికి పంపిస్తుంది. ఇక రాహుల్ అయితే తల పట్టుకుని మంచం మీద కూర్చుని, మమ్మీ అంతా అయిపోయింది, అనుకున్నది అనుకున్నట్టు ఏదీ జరగలేదు, చివరికి చేతిలో ఉన్న మొబైల్ కూడా పగిలిపోయింది, అందులో నా గర్ల్ ఫ్రెండ్స్ నెంబర్స్ ఉన్నాయి మమ్మీ అని చెప్పి ఇంకా రాహుల్ మాట్లాడుతుంటే, రేయ్ ఈడియట్, నువ్వు మొబైల్ పగిలినందుకు బాధపడట్లేదు, అందులో నీ గర్ల్ ఫ్రెండ్ నెంబర్స్ మిస్ అయ్యాయని బాధపడుతున్నావు. రేయ్ ఈ ఆస్తి పోయిందని నేను ఇప్పటికీ కోపంతో రగిలిపోతుంటే ఏంట్రా నువ్వు ఇలా చేసావు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్ని కొట్టడానికి వెళ్తుంటే, మమ్మీ మమ్మీ అని చెప్పి రాహుల్ ఇక రుద్రాణిని పిలిస్తే, ఈడియట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ముందు రూమ్ మొత్తం క్లీన్ చేయి అని అనుకుంటూ అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే చివరికి మమ్మీ కూడా నన్ను పని మనిషిని చేసేసింది అని చెప్పి ఇంకా రాహుల్ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇటు చూస్తే యామిని అయితే ఎలా అయినా రాజ్ని దక్కించుకుంటాను, రాజ్ లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి యామిని బయట అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఇంతలో యామిని తల్లి తన దగ్గరికి వచ్చి, చూడమ్మా యామిని, మీ నాన్నగారు చెప్పినట్టు ఇకనైనా రాజ్ని మర్చిపో, నీకు మంచి సంబంధం చూస్తాం, అతనితో నీ జీవితం బాగుంటుంది అని చెప్పి ఇక యామిని తల్లి యామినికి నచ్చ చెప్పబోతుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, డాడంటే ఏదో మంచితనం ఎక్కువయ్యి అలా మాట్లాడారు అనుకున్నాను, కానీ నువ్వు కూడా డాడ్తో చేరి నా మనసు మార్చాలని చూస్తున్నట్టున్నావు. చూడు, నేను మాత్రం రాజ్ని తప్ప మరెవరిని నా భర్తగా ఊహించుకోలేను.
చావైనా బతికైనా రాజ్తోనే కలిసి ఉండాలని నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వు కూడా అదే ఫిక్స్ అయిపో. వెళ్ళు, వెళ్ళి మీ ఆయనకు కూడా చెప్పు అని చెప్పి యామిని అయితే ఇక వాళ్ళమ్మతో చాలా గట్టిగానే చెప్తుంది. ఇక వాళ్ళమ్మ, యామిని నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉందే, అసలు అసలు నువ్వెందుకిట్లా తయారయ్యావో కూడా నాకు అర్థం కావట్లేదు. కావ్య అన్నట్టు మొదట్లోనే నీ చెంప పగలకొట్టి నీకు బుద్ధి చెప్పి ఉండాల్సింది. అనవసరంగా నిన్నిక్కడ దాకా ఈ రకంగా చేసింది ఒక విధంగా మేమేనేమో అని చెప్పి ఇక యామిని తల్లి తన మనసులో అనుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో యామిని అయితే రుద్రానికి కాల్ చేస్తుంది. ఇక రుద్రాణి, ఏంటి ఎందుకు కాల్ చేసావు? కావ్య రాజులిద్దరూ ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి చేసావా అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినికి కోపం వచ్చేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా యామిని అయితే కోపంగా, రుద్రాణి గారు మీకు కూడా నేను చీప్గా కనిపిస్తున్నానా అని అంటుంటే, మరి ఏం చేశామని నీ గురించి గొప్పగా మాట్లాడడానికి రాజ్ని నీ వైపుకు తిప్పుకొని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమని చెప్తే రాజ్కి గతం గుర్తొచ్చేలాగా చేసావు. రాజ్ని రెచ్చగొట్టి కావ్య దగ్గరికి పంపించావు. కానీ నువ్వు ఏదో అనుకుంటే ఇక్కడ మరొకటి జరిగింది. అయినా ఇలా ఆలోచన లేకుండా చేస్తే ఇట్లాంటియే ఎదురవుతాయి, ఇక అనుభవించు అని చెప్పి రుద్రాణి అయితే ఇంకా యామినితో అంటూ ఉంటే, యామిని చూడండి, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో కాస్త ఆలోచించి మాట్లాడండి. ఇప్పుడు రాజుని నేను వదిలేస్తున్నానని ఎలా అనుకుంటున్నారు? ఎలా అయినా సరే రాజుని దక్కించుకుంటాను, దక్కించుకునే తీరుతాను. ఆ కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇద్దరిని రాజ్కి దూరం చేస్తాను అని చెప్పి ఇక యామిని అయితే రుద్రాణితో అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? రాజ్ దూరం అయ్యేసరికి మతిలేని మాటలు మాట్లాడుతున్నావా అని ఇక రుద్రాణి అంటుంటే ఆ మాటలకి యామిని, చూడు నేనేమీ మతిలేని మాటలు మాట్లాడట్లేదు, నిజమే చెప్తున్నాను. ఎన్ని రోజులు నేను రాజ్ని ప్రేమతో సొంతం చేసుకోవాలి అనుకున్నాను, కానీ అది కుదరదని అర్థమైపోయింది. రాజ్ని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. ఇక రాజ్కి కావ్య నుంచి ఎలా దూరం చేస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి ఇక యామిని అయితే కాల్ కట్ చేస్తుంది. అప్పుడే యామిని ఏదో ఒక ఐడియా వచ్చినట్టుగా ఫేస్ పెట్టి, ఇక కావ్య నీ మగుడు నీ దగ్గరకు వచ్చాడని తెగ విర్రవీగిపోతున్నావు కదా, కానీ రాజ్ నాకు సొంతమని, రాజ్తో నాకు నువ్వే నా మెడలో తాళి కట్టిస్తావు అని చెప్పి ఇక యామిని అయితే తన మనసులో అనుకుంటూ తెగ సంబరపడిపోతుంది. ఇక ఎక్కడ చూస్తే కావ్య అయితే కిచెన్లోకి వెళ్ళి రాజుకి ఇష్టమైన వంటకాలన్నీ చేస్తుంది. ఇంకా కావ్యని అలా చూసి అపర్ణ అలాగే ఇంద్రదేవి కావ్య దగ్గరికి వస్తారు. ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలే కిచెన్లోకి రావద్దని, ఇవన్నీ చేయటానికి ఇంట్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవాలే వెళ్ళు అని చెప్పి అపర్ణ అయితే ఇక కావ్యని గసురుకుంటుంటే కావ్య, అయ్యో అత్తయ్య నేనిప్పుడు బాగానే ఉన్నాను, అయినా ఆయనకి చాలా రోజుల తర్వాత గతం గుర్తొచ్చింది, అందుకే ఆయనకి ఇష్టమైనవన్నీ నా చేతులతో వండి పెట్టాలి అని అంటుంటే ఇక ఇంతలో రాజ్, ఏ ఏ కళావతి ఏం చేస్తున్నావు, అయినా నువ్విలా కిచెన్లో పని చేయడమేంటి, వంట చేయడానికి చాలామంది ఉన్నారు, మమ్మీ వంట నువ్వు చెయ్యి అని చెప్పి ఇక కావ్యని చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెడుతుంటే రాజ్ కూడా, అరే నాన్న చెప్తుంటే ఇది వినట్లేదురా, దీన్ని మాటలతో కాదు చాలా గట్టిగానే వార్నింగ్ ఇవ్వాలి, ఇంకొకసారి కిచెన్లోకి రాకూడదని, ఇంకొకసారి కిచెన్లోకి వస్తే రెండు కాళ్ళు విరక్కొట్టి మూలన కూర్చోపెడతాను మరి అని చెప్పి ఇక కావ్యకి అపర్ణ వార్నింగ్ ఇస్తుంది. కావ్య అయితే అపర్ణ మాటలకి నవ్వుతూ తలదించుకుంటుంది. ఇక అందరూ కూడా సరదాగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనాలు చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న రుద్రాణి మాత్రం భోజనం తినకుండా ప్లేట్లో అన్నాన్ని అటూ ఇటూ కదుపుతూ ఉంటే, ఏంటి ఇక్కడ కాలుతున్న వాసనొస్తుంది అని చెప్పి ఇక స్వప్న అంటుంటే దానికి ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం, అవును స్వప్న బాగా కాలుతుంది, కాలి కాలి మాడిపోయింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటే దానికి ప్రకాశం కూడా, అవునవును రుద్రాణి ఎందుకట్లా మండిపోతున్నావు, వెళ్ళి చూడలేకపోతే వెళ్ళి తర్వాతరా అని చెప్పి ఇంకా ప్రకాశం అంటుంటే, అన్నయ్య నేనెందుకు మండిపోతాను, ఇలా అందరూ కలిసి సంతోషంగా భోంచేసి ఎన్ని రోజులైంది, పైగా రాజ్ మళ్ళీ గతం గుర్తొచ్చిన తర్వాత ఇలా అందరితో కలిసి కూర్చుని భోంచేస్తుంటే నిజంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా సంతోషాన్ని మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఏరా రాహుల్ మాట్లాడవేంటి అని అంటుంటే, అవునవును మమ్మీ ఏం చెప్తే అదే కరెక్ట్ అని చెప్పి ఇంకా రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఇక స్వప్న అయితే, సరే సరేలే ఎన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏంటి, ముందు భోంచేయండి బాగా మండిపోతుంది కడుపు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణితో అంటుంటే రుద్రాణి అయితే స్వప్న వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇదేలా ఉండగా కావ్య అయితే రాజ్కి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే రాజ్ మాత్రం కావ్య వైపు ప్రేమగా చూస్తాడు. ఎంత ప్రేమని ఎలా వస్తుంది చెప్పు, నిజంగా నిన్ను నా భార్యగా చేసుకోవడం నేను చేసిన అదృష్టం. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నీలాంటి దాన్ని ఎన్ని రోజులు నేను చాలా రకాలుగా బాధ పెట్టాను అని చెప్పి ఇక రాజైతే కావ్యని తన చేతులతో ప్రేమగా భోజనాన్ని తినిపిస్తుంటాడు. కావ్య, ఏవండి ముందు మీరు తినండి అని అంటుంటే, చూడు ఎన్ని రోజుల నుంచి నా కోసం ఎంతగానో ఎదురు చూసావు, నేను నిన్ను చాలాసార్లు చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాను. ఇంతకు ముందు ఇష్టం లేదని బాధ పెట్టాను. తరువాత ఆ యామిని చేసిన తప్పుకి శిక్షని నువ్వు అనుభవించావు. ఇదంతా నా భార్య కావడం వల్లే కదా. ఇక నుంచైనా నీ కళ్ళల్లోకి కన్నీరు రానివ్వను. అలాగే నీ మొహం మీద చిరునవ్వుని చెరగనివ్వను. ఎప్పుడు ఎప్పుడు నిన్ను ఇలాగే సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి ఇక రాజైతే తన చేతులతో కావ్యకి గోరుముద్దల్ని తినిపిస్తుంటాడు. ఇక అదంతా చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. కానీ రుద్రాణి రాహుల్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంకా భోజనాలు పూర్తయిన తర్వాత అందరూ కూడా సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఎన్ని రోజులైంది ఇలా అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుని అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే రాజ్ భుజం మీద తట్టి రాజ్తో మాట్లాడతాడు. ఇక రాజ్ అయితే, రే కళ్యాణ్, నువ్వు కూడా తండ్రివి కాబోతున్నావు, అప్పుని జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఉంటే ఇంకా కళ్యాణ్ కూడా, సరే అన్నయ్య, నువ్వు కూడా వదని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటే, నేను మీ వదిని చూసుకోవడం కాదు, మీ వదినే నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది, అసలు తనని జాగ్రత్తగా చూసుకునే అవకాశం ఎక్కడిస్తుంది అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్తో సరదాగా మాట్లాడతాడు. అలా అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా కావ్య అయితే గబగబా మెట్లెక్కబోతూ ఉంటే, ఏ ఆగు, ఏం చేస్తున్నావు? అయినా నువ్వేదో ఉత్త మనిషిలాగా అలా చకచక మెట్లెక్కేస్తే ఎలా కుదురుతుంది? నువ్వు అలా మెట్లు ఎక్కకూడదు అని అంటుంటే ఇక కావ్య, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అలా మెట్లెక్కకపోతే మరి పైకి ఎలా వెళ్ళాలి? మీరేమన్నా ఎత్తుకుని తీసుకెళ్తారా అని అంటుంటే, అవును, ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంట్లో ఎట్లాంటి పని చేయకూడదు. ఏం కావాలన్నా ఏం చేయాలన్నా అది నేనే చెయ్యాలి, నేనే చేస్తాను కూడా అని చెప్పి ఇక రాజైతే తన చేతులతో కావ్యని ఎత్తుకుని ఇంకా పైకి తీసుకెళ్తుంటాడు. కావ్య అయితే రాజ్ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తుంది. ఇన్ని రోజులు ఆ ప్రేమకి దూరమైన తన కళ్ళు చాలా సంతోషంగా రాజ్ వైపు ఆశగా చూస్తాయి. ఇక రాజ్ కూడా కావ్యని అలా ఎత్తుకుని, ఇన్ని రోజులు నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, కానీ ఈ రోజు నుంచి నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను అని చెప్పి రాజ్ కూడా తన మనసులో కావ్య వైపు ప్రేమగా చూస్తూ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇదంతా చూసినా సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా ఆనందపడతారు. ఇంకా సుభాష్ అయితే, అపర్ణ, నాకీరోజు కావ్యరాజుని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా రాజ్ కావ్యల జీవితంలో ఇంతవరకు వాళ్ళు పడ్డ కష్టాలన్నీ పోయి ఇక వాళ్ళకి మంచి రోజులు మొదలయ్యాయని అర్థమవుతుంది అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే దానికి సుభాష్, అపర్ణ, రాజ్ కావ్యల జీవితంలోకి కష్టాలన్నీ పోయి మంచి రోజులు మొదలయ్యాయి, అలాగే ఈ ఇంట్లో ఒక లోటు మాత్రమే మిగిలింది అని చెప్పడంతో అపర్ణ ఒక్కసారిగా ఇక సుభాష్ వైపు చూసి, లోటా ఏంటండి అది అని ఇక అపర్ణ అడుగుతుంటే ఇంతలో ఇందిరాదేవి, ఏంటి అపర్ణ అలా అడుగుతున్నావు? నీకు ఇంట్లో ఎట్లాంటి లోటు లేదా అని అడుగుతుంటే, నాకేం లోటుంటుందత్తయ్య, ఇన్ని రోజులు రాజ్ గతం మర్చిపోయి కావ్యకి దూరంగా ఉంటున్నాడని ఎంతగానో బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు అదంతా లేదు. రాజ్కి మళ్ళీ గతం గుర్తొచ్చింది. అలాగే మన కావ్యకి కూడా దగ్గరయ్యాడు. ఇక రాజ్ మనతో పాటు సంతోషంగా ఉంటాడు. అలాగే కావ్యని ప్రేమగా చూసుకుంటాడు. ఇక ఇంతకు మించి ఇంకేం కావాలి? ఇక నాకు లోటెందుకత్తయ్యా అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే, చూడపర్ణ, నిన్ను నువ్వు మోసం చేసుకోకు. నువ్వు రేవతి లేనందుకు అస్సలు బాధపడట్లేదా అని అంటుంటే ఒక్కసారిగా అపర్ణ, అత్తయ్య ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు, అయినా వాళ్ళ పేరుని కూడా ఎత్తకూడదని చెప్పాను కదా అని అంటుంటే, చూడపర్ణ, నువ్వు పైకి చెప్పకపోయినా నువ్వేంటో నాకు బాగా తెలుసు. ఎందుకపర్ణ నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు అని చెప్పి ఇక సుభాష్ కూడా అపర్ణతో అంటుంటే, ఏవండి, అది నా కడుపును పుట్టిన నా కన్న కూతురే కాదన్ను, దాని మీద నాకు చెప్పలేనంత ప్రేముంది. కానీ అది మిమ్మల్ని అవమానించింది. మన మాటకి మన గౌరవానికి విలువ లేకుండా చేసింది. దాని గురించి ఇంతకు మించి మాట్లాడకపోతేనే మంచిది అని చెప్పి ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంద్రాదేవి అయితే సుభాష్తో, రా సుభాష్, అపర్ణలో ఎప్పటికీ మార్పు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. రాజ్ కావ్యల విషయంలో మారినట్టే అపర్ణ రేవతి విషయంలో కూడా మారితే బావుండు. నువ్వు క్షమించినట్టు అపర్ణ కూడా రేవతిని క్షమిస్తే ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇక ఇంద్రాదేవి అయితే మాట్లాడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో రేవతి అపర్ణలని కలపడానికి రాజ్ కావ్యలిద్దరూ ఎట్లాంటి ప్రయత్నం చేయబోతున్నారు? ఇక రాజ్ని కావ్య నుంచి దూరం చేయడానికి యామిని ఎట్లాంటి ప్రయత్నం చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?